శాసన సభ్యులు మిత్రులు అయితపుత్ర ఆనందరావు గారు నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచేసినటువంటి గౌరవీయులు మన ఇన్చార్జి మంత్రి మన జిల్లాకి ఎవరైతే మంత్రిగా వస్తుందని కోరుకుంటామో ఆ కోరుకున్నట్టు కోరుకుంటే మన జిల్లాకు ఉపయోగపడే మంత్రి చంద్రబాబు నాయుడు గారి జిల్లా ఇన్చార్జ్ మంత్రి పంపడం గౌరవనీయులు శ్రీ అచ్చెనాయుడు గారు మన బీతం నాయకులు మన జిల్లాలకు నేటి వరకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి గౌరవీయులు గుర్తులీలు పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీ యన్మల రామకృష్ణ గారు మరొక పార్లమెంట్ పార్లమెంట్ బ్యూరో సభ్యులు మిత్రులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు గౌరవ జిల్లా మంత్రివర్యులు మిత్రులు యువనాయకులు శ్రీ వాసుదేవి సుభాష్ గారు సమాచార శాసన సభ్యులు విప్పు గౌరణిలు శ్రీ పుచ్చరాజు గారు ప్రధానగా మిత్రుడు వేగుల జోగేశ్వరరావు గారు వేదిక నిలిచిన సోదరులు జనసేన ఇన్ఛార్జి శ్రీనివాస్ శ్రీనివాసరావు గారు బీజేపీ పార్టీ అధ్యక్షులు శ్రీ దర్బాబు గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్న జేసి గారు నిశాంతి గారు ఇంకా వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఎన్డీఏ కోటకు సంబంధించినటువంటి సోదర సోదరి మళ్లకు పిచ్చేసిన పాత్రికే మిత్రులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న యాభై మంది ఎన్డీఏ కూటమి సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఉదయపరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను ప్రధానంగా మరి కష్టపడి పనిచేసే కార్యకర్త డాక్టర్ మెట్ల సశ్వరరావు గారి సంస్థ నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు సుశిక్తుడైన సుశిక్తుడైన కార్యకర్తగా ఆనాడు మెట్ల గారితో వారి తండ్రి గారు అల్లారాస్ గారు పైన తండ్రితో రమబాబు గారితో తెలుగుదేశం విడుదల కృషి చేసినటువంటి సోదరుడు అల్లాడు స్వామినాయుడు గారు సోమబాబు గారికి ఈ పదవి రావటం ప్రతి ఒక్క కార్యకర్తకి కల్పించిన గౌరవంగా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ సోంబాబు గారు గుండీ నాకు ఒక బాలయ్య గారి టైంలో ఎనభై రెండు నుంచి కూడా సంబంధం ఉంది తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి అమలాపురంలో పెద్ద దిక్కుగా వీరి నాన్నగారు స్వామినాయుడు గారు అప్పటి నుంచి కూడా అన్ని కార్యక్రమాల్లో ఈ యొక్క అమలాపురం పట్టణంలో కార్యక్రమం ఏదైనా జరుగుతుంది అంటే డాక్టర్ మెట్టల సత్యనారాయణరావు గారు వారికి తోడుగా అన్నాడు స్వామినాయుడు గారు అదే ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఆయన అన్ని కార్యక్రమాల్లో కూడా పార్టీ కోసం గుర్తిస్తున్నారు ఈ పదవులు మొన్నే అవకాశం వస్తుందేమో అని కోరిన అది పార్టీ అధిష్టానం గుర్తించి ఒక ఆవుగా చైర్మన్ గా అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చాలా అవసరం మన కొత్త జిల్లా ఏర్పడింది మారుమూలుగా జిల్లా ఉంది జిల్లాలో సరైన వనరులు లేవు సరైన అవకాశాలు లేవు మన జిల్లాని మన అభివృద్ధి చేసుకోవడానికి చాలా మన కష్టపడాల్సిన అవసరం ఉంది అందుకే చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి అది ఉద్యాన శాఖ మంత్రి మత్స్య శాఖ మంత్రి మార్కెటింగ్ శాఖ మంత్రి సహకార శాఖ మంత్రి అన్ని శాఖలు కలపట్టి మన జిల్లా అభివృద్ధికి ఉపయోగపడుతుందని చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు మన నాయుడు గారు మన ఇన్ఛార్జ్ మంత్రిగా పంపారు వారికి తోడుగా అర్థం కూడా అవ్వాలి మున్సిపాలిటీలు కూడా తక్కువగానే ఉన్నాయి మనకి కేవలం నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి అర్బన్ డెవలప్మెంట్ కూడా జరగాలని ఆలోచనతో స్వామి నాయుడు గారికి ఇచ్చిన అవకాశం రేపు మన జిల్లా అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని నేను భావిస్తూ ఉన్నాను స్వాదం లేదా ఆంధ్ర గారు కొన్ని విషయాలు చెప్పారు ఇంకా పెద్దలు మాట్లాడే గారు ఎప్పుడైనా నేను సూచిస్తాను కానీ మన జిల్లాను అభివృద్ధి చేసుకోవడానికి మన గోడలు ఏంటంటే మోడర్నైజేషన్ అంటే కెనాల్స్ డ్రైన్స్ వాటన్నిటి కూడా కట్టడాలు ఎప్పుడు బ్రిటిష్ టైంలో కట్టిన ఈ అవసరం కూడా అధునీకరణ చేసుకోవాల్సిన అవసరం ఉంది దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది విధంగా టూరిజం కింద టెంపుల్ టూరిజం కింద ఎక్కువ టూరిజం కింద మన ప్రాంతంలో ఉన్న దేవాలయాలు ప్రకృతి సౌందర్యాలు అన్ని కలిపి టూరిజం ని మన